అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. గోధుమ రవ్వతో ఉప్మా, పులిహోర తయారు చేస్తూ ఉంటాం. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వను మరియు కొబ్బరిని యూజ్ చేసి దోశలు ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను. సాయంత్రం వేళ తినడానికి బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ దోశలు వేసి పెట్టవచ్చు. మరెందుకు అలసి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు కప్పులు గోధుమ రవ్వను తీసుకోవాలి. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పెరుగును తీసుకోవాలి. స్పూన్ సహాయంతో కలిసే విధంగా కలపాలి. ఫ్రెష్ పెరుగును యాడ్ చేయాలి. ఒక గంట సేపు రెస్ట్ ఇవ్వాలి. నానిన గోధుమ రవ్వను ఒక మిక్సీ జార్లో వేయాలి. కొబ్బరిని తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేయాలి. సేమ్ అదే కప్పుతో ఒకటిన్నర కప్పులు కొబ్బరిని వేయాలి. రెండు లేదా మూడు స్పూన్లు గోధుమ పిండిని వేయాలి. సేమ్ అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ను వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన పేస్ట్ను మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి వేయాలి. కట్ చేసిన కరివేపాకు, బాగా సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా బేకింగ్ సోడా వేసి మొత్తం బ్యాటర్ని కలిసే విధంగా కలపాలి. నీరు తక్కువగా ఉన్నట్లయితే మరికొంత నీటిని యాడ్ చేయవచ్చు. ఉదయం పిండి కలుపుకున్నట్లయితే సాయంత్రం వేళ ఈ దోశలు వేయాలి. ఫర్మెంట్ అయ్యి కొద్దిగా దోశలు బాగా వస్తాయి. పెనం తీసుకొని పొయ్యి మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అట్లకాడ సహాయంతో స్ప్రెడ్ చేయాలి. వాటర్ తక్కువగా ఉన్నట్లయితే మరికొంత వాటర్ని పిండిలో యాడ్ చేయవచ్చు. గరిటె సహాయంతో పిండిని తీసుకొని పెనం మీద వేసి రౌండ్గా స్ప్రెడ్ చేయాలి. ఈ దోశలు కొద్ది మందంగా వస్తాయి. చుట్టూ ఆయిల్ వేయాలి. దోశ వేగిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అట్లకాడ సహాయంతో మరోవైపు టర్న్ చేయాలి. మరొకసారి లైట్గా ఆయిల్ వేయాలి. రెండో వైపు వేగాక ప్లేట్ తీసుకొని సర్వ్ చేయండి.